నమస్కారం మిత్రులారా. ఒక విధవ మహిళ జీవితంలో అన్ని కోల్పోయి నిరాశతో ఉన్న వేళ ఆమెకు ఎదురైన ముగ్గురు ఋషులు. సమాజం తాను అభాగ్యురాలని తేల్చేసినప్పుడు ఆ ముగ్గురు మహర్షులు ఆమెకు ఒక అద్భుతమైన మార్గాన్ని చూపారు. కాని ఆ మార్గం సులభం కాదు. కఠిన పరీక్షలు, తీవ్రమైన, భయంకరమైన సవాళ్లు ఆమె ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ ఋషులు ఆమెను ఎందుకు పరీక్షించారు? ఆ పరీక్షలను ఆమె ఎలా జయించింది? చివరకు ఆమె జీవితం ఎలా మారింది? తెలుసుకోవాలంటే ఈ కథను పూర్తిగా వినండి. ఇది కేవలం ఒక స్త్రీ కథ కాదు, ప్రతి మనిషికి జీవితం మారేలా చేసే శక్తివంతమైన గాథ. సుఖపురం అనే ఊరు పచ్చని చెట్లతో చుట్టుముట్టి ఉంది. అక్కడ జనాభా తక్కువే కాని ప్రతి ఒక్కరూ ఒకరినొకరు బాగా తెలుసుకునేవారు. ఆ ఊరిలో సావిత్రి అనే ఓ యువతి తన భర్త వినీత్తో కలిసి చిన్న ఇంట్లో ఎంతో సంతోషంగా ఉండేది. ఆమె జీవితం ఆదర్శ గృహిణిగా సాగేది. ప్రతిరోజూ తెల్లవారుజామున లేచి ఇంటి పనులన్నీ ముగించేసి తన భర్తతో కలిసి పొలంలో పనిచేసేది. ఆమె కృషి, ప్రేమ వల్ల ఇంట్లో ఎప్పుడూ ఆనందం, శాంతి నెలకొనేది. కాని దురదృష్టం ఆమె తలచూపింది. సావిత్రి జీవితంలో పెద్ద విషాదం చోటుచేసుకుంది. ఒకరోజు వినీత్ పొలంలో పనిచేస్తుండగా ఓ విషసర్పం అతన్ని కాటువేసింది. కేవలం కొన్ని గంటల్లోనే అతని శరీరమంతా విషం వ్యాపించింది. ఊరి ప్రజలు గాయానికి వైద్యం చేసే ప్రయత్నం చేశారు, కొన్ని జాడా మందులు వేశారు. కాని ఏమాత్రం ప్రయోజనం లేకపోయింది. చివరికి వినీత్ తన ప్రాణాలను కోల్పోయాడు. ఈ వార్త విన్న వెంటనే సావిత్రి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆమె భర్త శవాన్ని హత్తుకుని కన్నీరు కార్చింది. ఆమె కన్నీళ్లు ఆగడంలేదు. ఊరిలోని ఇతర మహిళలు ఆమెను ఓదార్చేందుకు వచ్చారు. కాని ఆమె దుఃఖాన్ని చూసి వారంతా చలించిపోయారు. ఆమె ప్రపంచం మొత్తం కూలిపోయినట్టయింది. ఇప్పుడు తాను ఏం చేయాలి, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అస్సలు అర్థం కాలేదు. భర్త మరణించిన తరువాత సావిత్రి జీవితం పూర్తిగా మారిపోయింది. గతంలో బంధువులు, పొరుగువారు ఎంతో గౌరవంగా చూసేవారు. కాని ఇప్పుడు ఆమెను క్రమంగా దూరం చేసుకుంటూ వెళ్లారు. ఒక విధవరాలిగా జీవించడం ఎంత క్లిష్టమో ఆమెకు ఇప్పుడు అర్థమైంది. కొందరు ఆమెకు దయతో చూశారు, అయితే ఎక్కువమంది ఆమెను అశుభంగా చూడసాగారు. ఆ ఊరిలో ఒక అపవాదముండేది, ఒక స్త్రీ విధవరాలిగా మారితే అది ఆమె గత జన్మ పాపాల ఫలితమే అని. ఊరిలోని కొంతమంది వయసైన పురుషులు ఆమెను అసభ్యమైన దృష్టితో చూడసాగారు. అంతకుముందు గౌరవంగా చూసినవారు ఇప్పుడు ఆమెని శారీరకంగా లాభపడే కోణంలో చూడసాగారు. ఒకరోజు సావిత్రి తన చిన్న చెత్తకుట్టు ఇంటి బయట కూర్చుని ఉండగా ఊరి బయటంచి ముగ్గురు ఋషులు నడుచుకుంటూ వస్తున్నారని గమనించింది. వారు తెల్లని గడ్డం, కాషాయ వస్త్రాలు ధరించారు. వారి ముఖం సాంత్వనతో నిండిపోయి కళ్లలో అద్భుతమైన మెరుపు కనిపించింది. ఊరి ప్రజలు ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే ఆ ముగ్గురు ఋషుల చుట్టూ చేరారు. వారంతా భక్తితో వారి పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం కోరారు. ఊరి పెద్ద మ్రొక్కుతూ ఇలా అన్నాడు, మహారాజ్, దయచేసి కొంతకాలం మా ఊరిలో ఉండండి.
మాకు మీ ఆశీర్వాదం, జ్ఞానం చాలా అవసరం. ఆ ముగ్గురు ఋషులు ఆనందంగా అంగీకరించారు. అదే సమయంలో వారి దృష్టి కాస్త దూరంలో ఒంటరిగా కూర్చుని ఉన్న సావిత్రిపై పడింది. వారిలో వయసైన ఋషి ఒక్కసారిగా ఆగపోయాడు. అతను సావిత్రిని గమనించి నిశ్చలంగా చూశాడు. కొద్దిసేపటికి అతను ఇలా అన్నాడు, ఈ స్త్రీకి అపారమైన బాధలు ఉన్నాయి. కాని దీని భవిష్యత్తు అద్భుతమైనది. ఊరి ప్రజలు ఆశ్చర్యపోయారు. వారు సావిత్రిని దౌర్భాగ్యవంతురాలిగా, అపశకునంగా భావించేవారు. కాని ఈ ఋషులు ఆమె భవిష్యత్తును అద్భుతమని ఎందుకు చెప్పారో వారెవరూ అర్థం చేసుకోలేకపోయారు. కొందరు సందేహంలో పడిపోయారు, మరికొందరు ఉత్సాహంగా ఎదురుచూస్తూ ఉండిపోయారు. సావిత్రికే ఆశ్చర్యం వేసింది. ఏళ్లుగా ఈ సమాజం తనను అణగదొక్కుతూ వస్తోంది. కాని ఈ ఋషులు మాత్రం తన భవిష్యత్తును గొప్పదిగా చెప్పడమేమిటి? ఆమె మనసులో అనేక ప్రశ్నలు తళుక్కుమన్నాయి. ఈ ఋషులు ఎవరు? నా భవిష్యత్తు గురించి ఏం తెలుసుకున్నారు? నా జీవితం నిజంగా మారిపోతుందా? ముగ్గురు ఋషులు ఊరి మధ్యలో ఉన్న పురాతన ఆలయంలో తంగారు. ఈ ఆలయం చాలా సంవత్సరాలుగా ఖాళీగా, నిశ్శబ్దంగా ఉండేది. కాని వారి రాకతో అది మళ్లీ శక్తిని పొందినట్టయింది. ఊరి ప్రజలు ఎంతో భక్తితో వారి ఉపన్యాసాలను వినేందుకు రావడం ప్రారంభించారు. కాని సావిత్రికి మాత్రం ఆలయంలోకి ప్రవేశించే అవకాశం లేదు. ప్రతిసారీ ఆలయ తలుపుల దగ్గరకు వెళ్లగానే ఊరి ప్రజలు ఆమెను అవమానించి తరిమివేయసాగారు. అంతా ఇంటికి వెళ్లిపోయిన రాత్రి సమయంలో సావిత్రి ధైర్యం చేసి ఆలయానికి దగ్గరగా వెళ్ళింది. ఆమె మిక్కిలి ఆలోచనలో పడిపోయింది. ఈ ఋషులు నిజంగా నన్ను కలవాలని అనుకుంటున్నారా? నాకు మోక్షం పొందే హక్కుందా? మెల్లగా ఆమె ఆలయం లోపల అడుగుపెట్టింది. ఆలయంలో దీపాల కాంతిలో ముగ్గురు ఋషులు శాంతంగా ధ్యానం చేస్తూ కూర్చున్నారు. సావిత్రి ముందుకు వెళ్లగానే వారు ముగ్గురూ కళ్ళు తెరిచారు. కొద్దిసేపటి నిశ్శబ్దం తర్వాత వారిలో ఒకరు, వశిష్ఠ మహర్షి, మృదువైన స్వరంతో అన్నారు, కూతురు, నీవు ఏమి కోరుకుంటున్నావు? సావిత్రి స్వరం కంపించిపోతూ ఉంది. అయినా ధైర్యం చేసి అంది, నాకు అర్థం కావడం లేదు. నా జీవితం అంత బాధతో ఎందుకు నిండి ఉంది? నేను ఎవరికీ ఎలాంటి అపకారం చేయలేదు కదా? మరో మహర్షి, దేవానంద, చిరునవ్వుతో సమాధానమిచ్చారు, ఈ లోకంలో ఏ బాధ అనవసరంగా రాదు. నీ గత జన్మ కర్మలు నీ ప్రస్తుత జీవితాన్ని ప్రభావితం చేస్తున్నాయి. కాని భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి కర్మను కొత్త కర్మలతో మార్చుకోవచ్చు. సావిత్రి కళ్లలో నీళ్లు తిరిగాయి. స్వరం కంపించిపోతూ, నా భవిష్యత్తును మార్చుకోవచ్చు అని ప్రశ్నించింది. ఆయన వెంటనే సమాధానమిచ్చారు, అవును, కాని అందుకోసం నీవు కొన్ని కఠినమైన పరీక్షలు ఎదుర్కోవాలి. నీవు సిద్ధంగా ఉన్నావా?
సావిత్రి ఏమాత్రం వెనుకాడకుండా అంది, నేను సిద్ధంగా ఉన్నాను. వశిష్ఠ మహర్షి మాట్లాడుతూ, రేపు తెల్లవారుజామున ఊరి బయట ఉన్న పీపల్ చెట్టు దగ్గరకు రా. అక్కడినుంచే నీ అసలైన ప్రయాణం ప్రారంభమవుతుంది. రాత్రి సమయం. గ్రామ సరిహద్దుల్లో ఉన్న అడవి అంచుల వద్దకు ఆమె చేరుకుంది. అక్కడ ఇప్పటికే 3 మంది సాధువులు, వశిష్ఠానంద్, దేవానంద్, శరణానంద్ ఆమె కోసం ఎదురుచూస్తున్నారు. చుట్టూ అపారమైన నిశ్శబ్దం. వశిష్ఠానంద్ మాట్లాడుతూ, కన్యా, నువ్వు ఈ రాత్రంతా ఒంటరిగా ఈ అడవిలో గడపాలి. నీ భయాన్ని జయించగలిగితే నువ్వు మొదటి పరీక్ష విజయవంతంగా పూర్తిచేసినట్లే. సావిత్రి గుండె గుబులు కొట్టింది. ఒకటే ప్రశ్న మదిలో మెదులుతుంది, ఇది సాధ్యమేనా? అటు భీకరమైన అంధకారం, ఇటు అడవి మృగాలు, అంతేకాకుండా తెలియని ప్రమాదాలు. తాను దీన్ని తట్టుకోగలనా? ఆమె వెనుదిరిగా వెళ్ళిపోవాలని ఒక్క క్షణం అనుకుంది. కాని వెంటనే తనలోని ధైర్యాన్ని సమకూర్చుకుని నిలబడింది. సాధువులు అడవి లోతుల్లో మాయమైనారు. ఇక ఆమె ఒంటరిగా మిగిలింది. సమయం గడుస్తూ ఉండగా అడవి మరింత భయానకంగా మారింది. ఎక్కడో పొడవుగా గలిగింతలు పెట్టే గాలివాన, ఎక్కడో ఓలలాడుతున్న చెట్ల కాయలు, ఎక్కడో ఒక గద్ద కేకలు. ఒక్కసారిగా ఆమెకు ఒక నీడ తనవైపు కదులుతున్నట్లు అనిపించింది. గుండెలో నిండిన భయం రెట్టింపు అయింది. అడవిలో ఏదైనా మృగమా? లేక దెయ్యమా? కాళ్లు వణికాయి, గుండె ఊపిరాడనట్లుగా తడబడింది. కాని వెంటనే ఆమెకు శరణానంద్ మాటలు గుర్తొచ్చాయి. భయాన్ని అధిగమించగలిగితే నీ ప్రయాణం మొదలైనట్టే. సావిత్రి తన కన్నీళ్లు ఆపుకుంది. నిశ్శబ్దంగా మనసు దృఢంగా చేసుకుంది. నా భయం కేవలం నా ఊహ మాత్రమే. దేవుడే నా తోడు అంటూ నిశ్శబ్దంగా ప్రార్థించింది. ఒక్కసారిగా ఆ నీడ కనుమరుగయ్యింది. క్రమంగా భయం కూడా తగ్గపోయింది. రాత్రంతా ఆమె తన మనోబలాన్ని పరీక్షించుకుంది. ప్రతి చిన్న శబ్దానికి కుదేలైపోకుండా తన మనసును నిలుపుకుంది. చివరికి ఉదయం వేళ సూర్యుడు తొలి కిరణాలను పంపినప్పుడు ఆమె గుండె నిండా ధైర్యం నింపుకుంది. అప్పుడు 3 మంది సాధువులు ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యారు. దేవానంద్ ఆనందంగా చిరునవ్వు చిందిస్తూ, కన్యా, నువ్వు నీ మొదటి పరీక్ష విజయవంతంగా పూర్తిచేశావు. ఇప్పుడు నీ జీవితం మారబోతోంది అని ఆశీర్వదించారు. సావిత్రి మౌనంగా తన గుండెలో కొత్త ధైర్యాన్ని మోసుకుపోయింది. భయం అనేది మనస్సులో కలిగే భ్రాంతి మాత్రమే. ధైర్యంతో ఎదుర్కొంటే అది లయమైపోతుంది అనే గట్టి నమ్మకంతో ఆమె ముందుకు సాగింది. కాని ఇది కేవలం మొదటి పరీక్ష మాత్రమే, వశిష్ఠానంద్ అన్నారు. ఇప్పుడు నువ్వు మరింత గొప్ప పరీక్షకు సిద్ధంగా ఉండాలి. ఆ పరీక్ష త్యాగం. సావిత్రి తల ఒంపింది. నేను సిద్ధంగా ఉన్నాను గురువులారా అని ధైర్యంగా చెప్పింది. దేవానంద్ అర్థవంతంగా మాటలాడుతూ, త్యాగమంటే కేవలం సంపదను విడిచిపెట్టడం కాదు. మనకు అత్యంత ప్రియమైన దానిని త్యజించగలగడమే అసలు త్యాగం.
సావిత్రి కంగారు పడింది. తాను ఏమీ త్యజించగలదు? ఆమె వెంటనే తన భర్త వినీత్ను గుర్తుచేసుకుంది. అతని ఫోటో మాత్రమే ఆమె వద్ద అతనికి గుర్తుగా ఉంది. అదే ఆమెకు ఎంతో విలువైనది. ఒంటరిగా ఉన్న ప్రతిసారీ ఆ ఫోటో చూసి అతని జ్ఞాపకాల్ని తలచుకుని సాంత్వన పొందేది. ఆమె గుండె దడదడలాడింది. నా భర్త ఫోటోను కూడా వదులుకోవాలా? ఆమె వణుకుతూ అడిగింది. శరణానంద్ మృదువుగా నవ్వుతూ, అవును, కాని త్యాగం ఎప్పుడూ స్వచ్ఛందంగా జరగాలి. నువ్వు సిద్ధంగా లేకపోతే మేము బలవంతంగా చెప్పం అన్నారు. సావిత్రి లోతైన ఆలోచనలో పడిపోయింది. భర్తను కోల్పోయిన తర్వాత అతని ఫోటోనే తన జీవితానికి ఓ ఆసరాగా చూసుకుంది. కాని అది గతాన్ని మాత్రమే గుర్తుచేస్తోంది. ప్రతిరోజూ దానిని చూసి గతంలోనే బంధించబడిపోతోంది. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. కాని తనను తాను సముదాయించుకుంది. నా భవిష్యత్తు కోసం నాకు ఆ గడియారాన్ని విడిచిపెట్టాల్సిందే. ఆమె తేలికగా నిట్టూర్పు విడిచింది. గురువులారా, నేను సిద్ధంగా ఉన్నాను అని ధృజంగా ప్రకటించింది. వశిష్ఠానంద్ గంభీరంగా తల ఊపారు. అయితే నువ్వు భర్త ఫోటోను గ్రామ సరస్సులో నిమజ్జనం చెయ్యి. ఆమె నిశ్శబ్దంగా తన ఇంటికి చేరుకుంది. పాత తావిలో దాచిన భర్త ఫోటోను బయటకు తీసింది. ఒక్కసారి మమతతో దానిపై కన్నేసింది. కన్నీళ్లు ఆగలేకపోయాయి. కాని తన గుండెకు చెప్పుకుంది, ఇది గతం. ఇకనుండి నేను ముందుకు సాగాలి. ఆమె చప్పున పిలిచినట్లు వినిపించింది. గ్రామ సరస్సు వైపు నడవసాగింది. కొంతమంది ఆమెను చెరువు వైపు వెళ్తుండగా చూశారు. ఇదేం చేసిందో? తన భర్తకు గుర్తుగా ఉన్న వస్తువు ఎందుకు పారేస్తుంది? ఎక్కడైనా ఈ గ్రహస్థితులు దీన్ని గందరగోళానికి గురిచేశాయేమో అంటూ ఫుసఫుసలాడారు. కాని సావిత్రి ఎవరి మాటలకు కనీసం స్పందించలేదు. ఆమె నెమ్మదిగా చెరువు ఒడ్డుకు చేరుకుంది. నీటి అలలు ప్రశాంతంగా ఉయ్యాలలుగుతున్నాయి. ఆమె ఆ చిత్రాన్ని రెండు చేతులతో బిగుగా పట్టుకుని చివరిసారిగా తన జీవితానికి మూలమైన ఆ ముఖాన్ని తిలకించింది. ఇది ఒక చిత్రం మాత్రమే కాదు, ఆమె ఆనందాలు, బాధలు, గతం నిండిన జ్ఞాపకాల ప్రతీక. నెమ్మదిగా ఆ చిత్రాన్ని నీటిలో వదిలేసింది. అది నీటిలో మునిగిపోతుండగా ఆమె గుండెలో ఏదో భారంగా ఉన్నది ఇక తొలగపోయిందనే అనుభూతి కలిగింది. ఏళ్ల తరబడి తన మనసును చుట్టుకుని ఉన్న అదృశ్య భారం తొలగిపోయినట్టుగా అనిపించింది. ఒక అసాధారణమైన తేలిక తనలో ఉప్పొంగింది. ఒక విధంగా గాడిన పడిన సంకెళ్లు తెరిపించుకున్నట్టు అనిపించింది. ఇకపై ఆమె భవిష్యత్తు వైపే చూసి నడవాలని నిశ్చయించుకుంది. ఆమె తిరిగ అడవికి చేరుకున్నప్పుడు మూడు ఋషులు వశిష్ఠ, దేవానంద్, శరణానంద్ అప్పటికే ఆమె కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. వారి కళ్లల్లో తృప్తి కనిపించింది. దేవానంద్ సంతోషంగా మెల్లగా చెప్పారు, పుత్రి, నీవు త్యాగ పరీక్షను విజయవంతంగా పూర్తిచేశావు. నీవు గతం కట్టిపడేసిన బంధనాల నుంచి విముక్తురాలివయ్యావు.
సావిత్రి గమనించింది, తన మనసు ఇప్పుడు మరింత ప్రశాంతంగా, స్వేచ్ఛగా ఉంది. ఆమె చిరునవ్వు చిందించింది. అది ఆత్మవిశ్వాసంతో నిండిన చిరునవ్వు. శరణానంద్ గంభీర స్వరంలో మాట్లాడుతూ, ఇప్పుడే నీకు చివరి, కాని అతి క్లిష్టమైన పరీక్ష మిగిలి ఉంది. ఇది నీ శక్తిని మాత్రమే పరీక్షించదు, నీ ఆత్మజ్ఞానాన్ని కూడా వెలుగులోకి తీసుకువస్తుంది అన్నారు. సావిత్రి ఎటువంటి సందేహం లేకుండా తలవంచి దృఢస్వరంతో, నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది. ఆ ముగ్గురు ఋషులు ఆమెను ఒక ఎత్తైన కొండపై ఉన్న పురాతన ఆలయానికి తీసుకెళ్లారు. ఈ ఆలయం ఒకప్పుడు గొప్ప తపస్వి తపస్సు చేసిన స్థలం. కాని ఇప్పుడు అది వెలవెలపోయిన, అర్థరహితమైన స్థలంగా మారింది. గాలుల్లో ఓ గంభీరమైన రహస్యభావం, ఆ ప్రాంతంలో ఓ లోతైన ప్రశాంతత వ్యాపించి ఉన్నట్టుగా అనిపించింది. వశిష్ఠ ఆలయం ద్వారం వద్ద నిలబడి, ఇప్పుడు నీ ఆత్మ పరీక్ష జరుగుతుంది. భయాన్ని, మోహాన్ని వదిలివేసిన నువ్వు కేవలం నీ కొరకే కాదు, ఇతరుల కొరకు కూడా బ్రతకాలనే ధైర్యం, త్యాగం నీలో ఉన్నాయో లేదో నిరూపించుకోవాలి అన్నారు. సావిత్రి ప్రశ్నించింది, నాకు ఏమి చేయాలి? దేవానంద్ కఠిన స్వరంలో, ఈ గ్రామంలో ఒక వృద్ధ మహిళ ఉంది. ఆమెకు ఎవరూ తోడుగా లేరు. ఆమె అనారోగ్యంతో, ఆకలితో బాధపడుతోంది. నువ్వు నీ గుడిసెను ఆమెకు ఇచ్చేయాలి. నీ వద్ద ఉన్న అన్నీ ఆమెకే అర్పించాలి అన్నారు. సావిత్రి ఒక్కసారి కదిలి చూసింది. తన గుడిసె చిన్నదే అయినా అది ఆమెకు ఉన్న ఏకైక ఆశ్రయం. దానిని వదిలేసి ఎక్కడికి వెళుతుంది? ఆమె ఏదైనా చెప్పాలనుకునేలోపు శరణానంద్ ముందుకు వచ్చి, అంతేకాదు, నువ్వు 7 రోజులు అడవిలో ఉపవాసం చేస్తూ తపస్సు చేయాలి. నీ ధైర్యాన్ని, సంకల్పాన్ని, సమర్పణను పరీక్షించేందుకు ఇది అత్యంత అవసరం. ఈ పరీక్షను పూర్తిచేస్తే నీవు నిజమైన మోక్షాన్ని పొందగలవు అన్నారు. సావిత్రి స్తబ్దంగా నిలిచిపోయింది. ఇప్పటి వరకు చేసిన పరీక్షలు కష్టమైనవే. కాని ఇది అసాధ్యమనిపించింది. తాను తన ఇల్లు, తాను తినే అన్నం వదిలేయగలదా? 7 రోజులు అన్నం, నీరు లేకుండా తట్టుకోగలదా? అయితే వెంటనే ఆమెకు ఋషుల మాటలు గుర్తొచ్చాయి. నిజమైన బలం శరీరంలో కాదు, మనస్సులో ఉంటుంది అని. ఇది ఆమెకు చివరి పరీక్ష. దీనిని కూడా అధిగమించాలి. ఆమె తనలో ధైర్యాన్ని నింపుకుని ధృజంగా, నేను సిద్ధం అని చెప్పింది. సావిత్రి ఎలాంటి సంకోచం లేకుండా తన గుడిసెను, తాను తినే ఆహారాన్ని ఆ వృద్ధ మహిళకు ఇచ్చేసింది. ఇది చూసిన గ్రామస్థులు అవాక్కైపోయారు. ఇది ఏం చేస్తున్నది? తన వంతు అన్నీ ఎందుకు వదులుకుంటోంది? నిజంగానే గ్రహస్థితుల ప్రభావంలో పడిపోయిందా అంటూ ఒకరికి ఒకరు అనుకున్నారు. ఆమెకు ఆ మాటలు వినిపించాయి. కాని ఏమీ మాట్లాడకుండా తలపై చల్లని తేజస్సుతో అడవిలోకి నడిచి వెళ్ళిపోయింది. మొదటి రోజు అత్యంత కష్టంగా అనిపించింది. ఆకలి ఆమె మనసును కలవరపెట్టింది. కాని ఆమె తనలోని ఆలోచనలను అల్లుకుపోయేలా చేయలేదు. ఓ పెద్ద వృక్షం కింద కూర్చుని ధ్యానంలో మునిగిపోయింది. రెండో రోజు దాహం ఆమెను వేధించడం మొదలైంది. పెదాలు ఎండిపోయాయి.
శరీరం అలసటతో నిండిపోయింది. కాని ఆమె తన మనోస్థైర్యాన్ని కోల్పోలేదు. ఆమె తన మనస్సును కట్టుదిట్టం చేసుకుంది. ఇది కేవలం శరీరానికి సంబంధించిన పరీక్ష మాత్రమే, ఆత్మకి దీనితో ఎలాంటి సంబంధం లేదు అని ఆమె తనను తాను ధైర్యపరుచుకుంది. మూడో రోజుకి ఆమె శరీరం బలహీనంగా మారింది. కాళ్లు కంపించాయి. కాని ఆమె మనసు మాత్రం మరింత స్థిరంగా నిలిచింది. ఓడిపోవడమే అన్న ఆలోచనను ఆమె అంగీకరించలేదు. నాలుగో రోజు వచ్చినప్పుడు ఆమెకు సహనశక్తి క్షీణిస్తున్నట్టు అనిపించింది. తల తిరుగుతున్నట్లు అనిపించింది. చూపు మసకబారింది. అయితే ఆమెకు ఆ గురువుల మాటలు గుర్తుకు వచ్చాయి. నిజమైన బలం శరీరంలో ఉండదు, అది మనసులో ఉంటుంది. ఇదే ఆలోచనతో ఆమెలో లోపలొక గొప్ప శక్తి ఉరకలెత్తింది. ఆమె తన శరీరాన్ని మరిచి పూర్తిగా ధ్యానంలో లీనమైపోయింది. ఐదో, ఆరవ రోజులు పూర్తిగా ధ్యానంలో మునిగిపోయిన ఆమెకు ఆకలి, దాహం అన్న భావమే కలగలేదు. ఇది ఏ సాధారణ స్థితి కాదు, ఇది ఆత్మజ్ఞానంలో మరింత లోతుగా వెళ్లిన స్థితి. ఏడో రోజు ఉదయం సూర్యుడు ఉదయించేటప్పుడే ఒక అద్భుతం జరిగింది. ఆమె మనస్సు ఒక కొత్త వెలుగుతో నిండిపోయింది. ఆమె ఇక ఒక సాధారణ స్త్రీ మాత్రమే కాదు, ఏదో దివ్యమైన శక్తితో అనుసంధానమైన వ్యక్తిగా అనిపించింది. ఆ రోజున ఆమె ధ్యానంలో ఉండగానే ఒక్కసారిగా ఆ గరికుండల మధ్యలో ఒక దివ్యకాంతి వెలసింది. ఒక తేలికపాటి గాలి వీచింది. చెట్ల ఆకుల నడుమ ఒక శాంతమైన సంగీతం నడుస్తున్నట్లు అనిపించింది. క్రమంగా మూడు గురువులు ఓ వశిష్ఠానంద్, దేవానంద్, శరణానంద్ ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యారు. వశిష్ఠానంద్ ఆమెను ప్రేమతో, గర్వంతో చూశారు. కూతురా, నువ్వు నీ అంతిమ పరీక్షను విజయవంతంగా పూర్తిచేశావు. నువ్వు ఇక సాధారణమైన ఓ మహిళ కాదు, ఓ గొప్ప ఆత్మశక్తిని పొందినవు అని అన్నాడు. ఆమె కళ్లలో నీరు తెప్పరించాయి. కాని ఇది బాధకోసం కాదు, అంతర్మథనంతో కూడిన ఆనందం. దేవానంద్ మెత్తగా నవ్వుతూ చెప్పారు, ఇప్పుడు నువ్వు నిన్నే కాదు, ఇతరుల జీవితాలను మారుస్తూ వారికి మార్గదర్శకురాలిగా మారగలవు. నువ్వు ఇక నీ భవిష్యత్తు రాయడానికి సిద్ధంగా ఉన్నావు. ఆమె మనసులో ఓ అద్భుతమైన హత్తుకునే అనుభూతి కలిగింది. శరణానంద్ చేతులు పైకెత్తి ఆమెకు ఆశీర్వాదం ఇచ్చారు. ఇకనుండి నీ జీవితం శాంతి, గౌరవం, బలంతో నిండిపోతుంది. నీ తపస్సు కేవలం నీకోసం మాత్రమే కాదు, మొత్తం ప్రపంచానికి ఒక సందేశంగా నిలుస్తుంది. ప్రతి మనిషిలో అపారమైన బలముంటుంది. దాన్ని తెలుసుకోవడమే నిజమైన విజయం అని ఆయన అన్నారు. ఆ క్షణమే ఆమె చుట్టూ ఒక దివ్యకాంతి విరజిమ్మింది. అంతరిక్షమే ఆమె శక్తిని ఆమోదించినట్టు అనిపించింది. ఆమె మెల్లగా కళ్ళు తెరిచింది. ఇప్పుడు ఆమె మరింత ప్రకాశవంతంగా, మరింత ధైర్యంగా, మరింత ప్రశాంతంగా కనిపించింది. ఆమె తిరిగి గ్రామానికి చేరుకునేసరికి గ్రామస్థులు ఆశ్చర్యంతో ఆమెను చూశారు. ఆమె ఇప్పుడు గతంలోలాగా కనిపించలేదు. ఆమె నడకలో ధైర్యం, కళ్లలో ఓ వెలుగు, ముఖంపై దివ్యమైన కాంతి కనిపించింది. ఆమె ఇకపైనా కేవలం ఒక వితంతువు కాదు, ఓ శక్తివంతమైన ఆత్మ, గతంలో ఆమెను అపశకునంగా చూసినవారు ఇప్పుడు ఆమె పాదాల వద్ద నమస్కరించారు. గ్రామస్తులు ఆమెను గౌరవించారు. ఆమెను తమ మార్గదర్శకురాలిగా అంగీకరించారు. ఇకనుండి ఆమె కేవలం సావిత్రి కాదు, మాతా సావిత్రి అయింది. ఆమె ప్రయాణం ఒక కొత్త దిశలోకి మళ్ళింది. ఇక ఆమె జీవితం మరొకరికోసం ఒక దీపంలా మారబోతోంది. ఈ కథ మాకు నేర్పేది ఏంటంటే, మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మనలో ధైర్యం, సహనం, సేవాభావముంటే మన జీవన గమ్యాన్ని మనమే మార్చుకోవచ్చు. మీరు ఈ కథ నుండి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. కామెంట్లో జై శ్రీరామ్ అని రాయండి. మరొక అద్భుతమైన కథతో త్వరలో కలుద్దాం.